ఆర్క్టిక్ మరియు ఆంటార్కిటిక్ అనేవి అనేక ప్రత్యేక లక్షణాలతో ఆకర్షణీయమైన ధ్రువ ప్రాంతాలు. ఇక్కడ వాటి గురించి కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆర్క్టిక్ ఒకటి ఖండం కాదు. ఆర్క్టిక్ ఒక సముద్రం, ఆర్క్టిక్ సముద్రం భూమితో చుట్టుపక్కల ఉంది. అయితే ఆంటార్కిటికా మాత్రం ఒక ఖండం. రెండు. పోలార్ ఎలుగుబంట్లు. ఆర్క్టిక్లో పోలార్ ఎలుగుబంట్లు నివసిస్తాయి. ఇవి అతి పెద్ద మాంసాహార ప్రాణులు. అయితే అవి ఆంటార్కిటికాలో కనిపించవు. మూడు. మానవ నివాసం. ఇనుయిట్, సామి, చుక్చి వంటి స్థానిక గిరిజన సమూహాలు ఆర్క్టిక్లో వేల సంవత్సరాలుగా నివసిస్తున్నారు. నాలుగు. మధ్యాహ్న సూర్యుడు మరియు ధ్రువరాత్రి. వేసవిలో ఆర్క్టిక్ ప్రాంతంలో ఇరవై నాలుగు గంటల పాటు వెలుగుంటుంది.
మధ్యాహ్న సూర్యుడు, అలాగే శీతాకాలంలో వారాలు లేదా నెలలపాటు చీకటి ఉంటుంది. ధ్రువరాత్రి.
ఐదు. కరుగుతున్న సముద్ర హిమం. ఆర్క్టిక్ ప్రదేశం వాతావరణ మార్పుల కారణంగా తీవ్రంగా ప్రభావితమవుతోంది.
ముఖ్యంగా వేసవిలో సముద్ర హిమం వేగంగా కరుగుతోంది.
ఆరు. ప్రత్యేక పర్యావరణ వ్యవస్థ. కఠినమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ
ఆర్క్టిక్లో సీల్స్, వాల్రస్లు, ఆర్క్టిక్ ఫాక్స్లు, వలస పక్షులు వంటి జీవజాతులు ఉన్నాయి.
ఆంటార్కిటిక్ ఒకటి. భూమిపై అత్యంత చల్లని ప్రదేశం. ఆంటార్కిటికా భూమిపై నమోదు చేసిన అత్యల్ప ఉష్ణోగ్రత మైనస్ ఎనభై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ కోసం రికార్డు కలిగి ఉంది. రెండు. హిమంతో కప్పబడిన ఖండం. ఆంటార్కిటికా ఒక ఖండం. ఇది మంచుతో పూర్తిగా కప్పబడి ఉంది. దీని మంచు తొడుగులో ప్రపంచంలోని అరవై శాతం త్రాగునీరు ఉంది. మూడు. పెంగ్విన్లు. ఆర్క్టిక్ అన్లైక్ ఆంటార్కిటికాలో ఎంపెరర్ పెంగ్విన్ వంటి అనేక పెంగ్విన్ జాతులు నివసిస్తాయి. కానీ పోలార్ ఎలుగుబంట్లు లేవు. నాలుగు. స్థానిక ప్రజలు లేరు.
ఆర్క్టిక్ అన్లైక్ ఆంటార్కిటికాలో మానవ సమాజం లేదు.
కేవలం శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులు తాత్కాలిక స్థావరాల్లో నివసిస్తారు. ఐదు. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి. మంచుతో కప్పబడి ఉన్నప్పటికీ తక్కువ వర్షపాతం కారణంగా ఆంటార్కిటికా ప్రపంచంలో అతిపెద్ద ఎడారి. ఆరు. అంతర్జాతీయ ఒప్పందం ద్వారా రక్షించబడింది.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పన్నెండు దేశాలు సంతకం చేసిన ఆంటార్కిటిక్ ఒప్పందం ఆంటార్కిటికాను శాస్త్రీయ పరిశోధన కోసం రక్షిస్తుంది మరియు సైనిక కార్యకలాపాలను నిషేధిస్తుంది.
ఈ రెండు ప్రాంతాలు భూమి వాతావరణాన్ని నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి మరియు
వాతావరణ మార్పులను అర్థం చేసుకోవడానికి విస్తృతంగా అధ్యయనం చేయబడుతున్నాయి.